ఇప్పుడు వీటీపీఎస్ బూడిద విషయం దగ్గర నుంచి కొత్తూరు తాడేపల్లి మట్టి వరకు మా పార్టీలో వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఉమామహేశ్వరరావు గారు ఇబ్బంది పెట్టిన వాళ్ళే నేను ఇప్పుడు ఏం చెప్తా ఉన్నానంటే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు దయచేసి కొత్తూరు తాడేపల్లిలో ఉన్నటువంటి మట్టి మొత్తం ఎవరు తవ్వారు ఎవరు ప్రోద్బలంతో జరిగింది ఎవరు మిషన్లు ఈ రోజు కూడా పనిచేస్తున్నాయి పెడనకి సంబంధించినటువంటి అజయ్ అనే వ్యక్తికి ఇక్కడ ఎవరు కాంట్రాక్ట్లు ఇచ్చారు అట్లాగే వీటిపిఎస్ లో అనాదిగా మూడు విధాలుగా బూడిద బయటికి వెళ్తుంది ఒకటి ప్లాంట్ లోపల ఉన్నటువంటి డ్రై యాష్ ట్యాంకర్ లో నీరుగొని వెళ్తుంది రెండు కేంద్ర ప్రభుత్వ పర్యావరణ శాఖ వారి సూచనల మేరకు రోడ్లు ప్రభుత్వ నిర్మాణాలకు సంబంధించిన వాటికి యాష్ కొంత ఫాండ్ నుంచి వెళ్ళటం అట్లాగే స్థానికంగా ఎఫెక్టెడ్ విలేజెస్ సంబంధించిన లారీల వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ ఇటుకబట్టీలకి లేకపోతే వాటికి అమ్ముకోవడానికి కల్పించేటట్టుగా రెండు రకాలు లోడింగ్ జరుగుతాయి కానీ మూడో రకమైనటువంటి విధానం డబ్బులు తీసుకొని లోడింగ్ పెట్టే సిస్టమ్ గత సంవత్సరం బయట అక్కడ జరుగుతూ ఉంది ప్రతిపక్షం వాళ్ళు నాకల్లి వేలెత్తి చూపిస్తున్నా అక్కడ వాస్తవం ఏంటో అక్కడ ఉన్నటువంటి విటీపీఎస్ ఆ బూడిది తీసుకెళ్లే లారీ ఆపరేటర్స్ అసోసియేషన్ వాళ్ళకి తెలుసు ఆ లారీ ఆపరేటర్స్ తెలుసు అక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు కానీ ఉద్దేశపూర్వకంగా అటు వాళ్ళు వాళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాటాలు తీసుకొని ఓటాలు పంచుకొని నాకల్లి వెళ్ళి చూపిస్తా ఉన్నారు ఇది ఏది నిజం అనే దానికి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను విటీపీఎస్ లో డబ్బుకి మట్టి అమ్ముతున్న వాళ్ళు ఎవరు రాజమండ్రి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఎలా మిషన్లు పెట్టారు అట్లాగే ఎక్కడో ప్రాంతానికి సంబంధించిన ఒక మంత్రిగారి తాలూకా మిషన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి స్థానికంగా ఉన్నటువంటి అసమ్మతి వర్గం మిషన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఎట్లా వచ్చినాయి అనే దాని దగ్గర నుంచి మొదటి కొత్తూరు తాడేపల్లిలో లక్ష పైచిలుకు లారీలు మట్టిల్లింది అది వాస్తవం లక్ష లక్షా పాతికి వేల మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వస్తే కూడా మూడు పర్యాయాలు పర్యటిస్తే కూడా సామాజిక కార్యకర్తలు పోరాటం చేస్తే కూడా స్థానిక శాసనసభ్యుడు కలెక్టర్కి ఉత్తరం రాసి తగు చర్యలు అంటే కూడా తీసుకొని పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమైన అనేది గ్రహించాలి దయచేసి అట్లాగే విజయవాడ రూరల్ మండలానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి వనజాక్షి తప్పితే తర్వాత శ్రీనివాస నాయకుని తప్పితే ఇక ఆ తర్వాత వచ్చినటువంటి ఎంఆర్ఓలందరూ కూడా నా ప్రమేయం లేకుండానే అక్కడ నేను చెప్పాను కదా నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాలకే నేను శాసనసభ్యుడిని కొన్ని ప్రాంతాలు నా ఆధీనంలో లేవు నా నేను అక్కడ ఉన్నటువంటి పరిపాలన కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు నాకు సంబంధం లేని పరిస్థితులు సృష్టించారు కాబట్టి ఈ రోజున నేను ఈ నిర్ణయానికి రావడం జరిగింది వీటన్నింటి మీద కూడా ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి వాస్తవాలు వెలికి తీయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి సగ సగౌరవంగా మనం చేస్తా మీ దానికి సీక్రెట్ ఏ లేదు ఈరోజు నేను పెంచిన మొక్క నేను గుర్తించిన వ్యక్తి నా కింద పనిచేసినటువంటి సోదరుడు సరణాల తిరుపతిరావు గారిని మైలవరంలో వార్డు మెంబర్గా రెండు వేల పదహారు సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోతే నేను అతన్ని గుర్తించి అతన్ని నేనే జెడ్పీటీసీ సభ్యుడిగా టికెట్ ఇచ్చి అన్ని వనరులు సమకూర్చి నేను గెలిపించాను సరే ఈరోజు ముఖ్యమంత్రి గారు అదే వ్యక్తిని తమ్ముడిని నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు సంతోషం కానీ ఒక బలమైనటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఏమైతే నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడో ఆ వ్యక్తి కంటే ముందుగా నేను నందిగామలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే రాజకీయ ఆరంగేట్రం చేసి గెలుపొందనప్పటికి రాజకీయాల్లో ఉన్నటువంటి నన్నే లెక్క చేయనటువంటి ఆ నన్ను ఇంతకాలం ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి ఈ రోజు పాపం ఒక చిన్న వ్యక్తి అయినటువంటి సర్ణాల తిరుపతి రావుని నియోజకవర్గంలో పనిచేస్తాడా ఖర్చీ పేసారా సహజ వనరుల మీద కన్నేసారా ఎంతమంది దగ్గర గెలిచినా ఓడినా ఈ నియోజకవర్గం నా చేతిలో ఉంటే చాలు ఇది నా చేతితోనే జరగాలని చెప్పి అనే విషయం అందరికీ తెలియదా ఆ వ్యక్తి ఎవరో మీ అందరికీ తెలియదా అని చెప్పి